ఓం శ్రీమాత్రే నమః. ఒకసారి అక్బర్ పాదుషా రాజ్యంలో ఏం జరిగిందంటేను, ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆ ధనవంతుడి దగ్గర ఒక పనివాడు ఉండేవాడు. ఆ పనివాడు ఏం చేశాడు, ఓ రోజు ఈ ధనవంతుడి దగ్గర ఉన్న డబ్బంతా దొంగతనం చేసి ఆయన దగ్గర ఉన్న నగలు డబ్బు అన్నీ తీసుకుని పారిపోయాడు. పారిపోయి వాడు వేరే చోటకి ఎక్కడికో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాడు ధనవంతుడిలాగా వాడు కూడా మారిపోయి దాంతో మంచి బట్టలు వేసుకుని వాడు కూడా ధనవంతుడిలాగా వేషం వేసుకుని తిరుగుతున్నాడు. కొంతకాలం అయిన తర్వాత వాడికి ఏదో ఈ ఊళ్ళో మళ్ళీ పని వచ్చింది. అందుకని మళ్ళీ వాడు ఎక్కడదైతే దొంగతనం చేశాడో ఆ ఊరికి వచ్చాడు. వచ్చేసరికి ఓసారి ఈ యజమాని ఉన్నాడు కదా, ఎవరింటో అయితే దొంగతనం చేశాడో ఆ యజమాని బజార్లో ఏదో పని ఉండి ఆయన బజార్ వెళ్ళేసరికి ఈ పనివాడిని అక్కడ చూశాడు ఆయన. ఆ పనివాడు కూడా మంచి బట్టలు వేసుకుని వాడు కూడా ధనవంతుల్లా వేషం వేసుకుని వాడు అక్కడ తిరుగుతూ వాడు ఈయన్ని చూశాడు, యజమాన్ని చూసి ఈ పనివాడికి తప్పించుకోవడానికి దారి లేకపోయింది వాడికి, లేకపోతే పారిపోయేవాడు. కానీ ఈ యజమాని ఆ పనివాడిని చూశాడు, ఆ పనివాడు యజమాని చూశాడు. ఆ పనివాడికి తప్పించుకుని పోవడానికి దారి దొరకలేదు. దాంతో వాడు వెంటనే ఏం చేశాడు, అతి తెలివితేటలతోటి వాడు కూడా ధనవంతుడి వేషంలో ఉన్నాడు కదా, అందుకని వాడు వెంటనే ఈ యజమాని వాడే గట్టిగా పట్టేసుకున్నాడు. గట్టిగా పట్టేసుకుని, దుర్మార్గుడా దొరికావు, ఇప్పుడు ఎక్కడికి పారిపోతావు, దొంగతనం చేస్తే వదిలేస్తాను అనుకుంటున్నావా, నా నగలు డబ్బు అన్నీ నాకు తిరిగి ఇవ్వు అని చెప్పి ఈ పనివాడే ఈ యజమాన్ని పట్టుకుని అరవడం ప్రారంభించాడు. అంటే యజమానే తన దగ్గర దొంగతనం చేసినట్టుగా అందరినీ మోసం చేయడం అన్నమాట. అలా యజమాని గట్టిగా పట్టేసుకుని అరుస్తున్నాడు, ఈ దుర్మార్గుడు మా ఇంట్లో దొంగతనం చేసి పారిపోయాడు, నా దగ్గర డబ్బు నగలు అన్నీ పట్టుకుని పారిపోయాడు అని చెప్పి అరుస్తున్నాడు. అలా అరిచేసరికి సరే ఈ ధనవంతుడికేమో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వీడు నన్ను పట్టుకుని నేను దొంగతనం చేశాను అంటున్నాడేంటి అని చెప్పి ఈ ధనవంతుడేమో నిర్ఘాంతపోయాడు. నేను దొంగతనం చేయడం ఏంటి, నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నిన్ను రాజుభట్లకు పట్టిస్తాను అని చెప్పి ఈ యజమాని అంటున్నాడు. సరే ఈలోపు బజార్లో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు ఈ ఇద్దరిని బీర్బల్ దగ్గరికి తీసుకెళ్లారు. అక్బర్ దగ్గరికి బీర్బల్ దగ్గరికి తీసుకెళ్లారు సభకి. తీసుకెళ్ళేసరికి బీర్బల్ ఏం జరిగిందో చెప్పండి అన్నాడు. అంటే ఈ యజమాని చెప్పాడు, ఆ పనివాడు చెప్పాడు, ఇద్దరు ఒకటే చెప్పారు. మా ఇంట్లో దొంగతనం చేసి వీడు నగలు డబ్బు పట్టుకుని పారిపోయాడు అని చెప్పి యజమాని చెప్పాడు. అదే మాటని ఈ పనివాడు చెప్పాడు. మా ఇంట్లో దొంగతనం చేసి పారిపోయాడని యజమాని చూపించాడు పనివాడు.
ఇలా చూపించేసరికి అప్పుడు బీర్బల్ ఏం చేశాడు, వీళ్ళిద్దరిని కిటికీ దగ్గరికి తీసుకెళ్ళి ఆ కిటికీలోంచి వీళ్ళిద్దరి తలలు బయట పెట్టించమన్నాడు. అనేసరికి వీళ్ళిద్దరిని ఒక కిటికీ దగ్గరికి తీసుకెళ్ళి అందులోంచి తలని బయట పెట్టమని అన్నాడు. సరే, ఇద్దరు కిటికీ దగ్గరికి వెళ్ళారు, తలలు బయట పెట్టారు. పెట్టేసరికి బీర్బల్ అన్నాడు, ఇప్పుడు పనివాడి తల నరికేయండి అన్నాడు. అనేసరికి ఇప్పుడు పనివాడి తల నరికేయండి అన్నారు. అనేసరికి వెంటనే పనివాడు భయపడి గమ్మున తలక లోపలికి లాగేసుకున్నాడు వాడు. లాగేసుకునేసరికి వీడే దొంగ మహారాజా, వీడు పనివాడు, వీడు యజమాని వేషం వేసుకుని ధనవంతుడి వేషం వేసుకుని వీడు అంత దొంగతనం చేసిన డబ్బులతోటి వీడు జల్సా చేస్తున్నాడు, అందుకని వీడే దొంగ మహారాజా అని చెప్పి ఆ పనివాడిని పట్టుకుని ఆయన మళ్ళీ తన తెలివితేటలని తన చాకచక్యాన్ని బీర్బల్ అలా ప్రదర్శించారు. ఇలాగ బీర్బల్ రోజు కూడా ఆయన తన తెలివితేటలతోటి ఎన్నో సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవారు. ఇది ఈరోజు అక్బర్ బీర్బల్ కథ. రేపు మళ్ళీ ఇంకో కథ చూద్దాం. ఉంటాను. శ్రీమాత్రే నమః.